వీళ్ళ ఆయాంలో కట్టినటువంటి ప్రపంచంలో నెంబర్ వన్ అని చెప్పి డిస్కవరీ ఛానల్లో పెట్టిర్రు. ఆ డిస్కవరీ ఛానల్లో వీళ్ళ అవినీతి సామ్రాజ్యాన్ని చూసి ఛానల్ డిలీట్ చేసి పడిదింగింది అయిపోయి. కాళేశ్వరం కట్టడాన్ని డిస్కవరీ ఛానల్లో పెట్టి ప్రపంచానికి చూపిస్తామని చెప్పి పేద ప్రజల సొమ్మంతా కొండపోయి డిస్కవరీ ఛానల్లోనికి ఇచ్చారు. వాడిస్తే కొన్ని రోజులు పెట్టాడు. ఈ అవినీతి చూసి ప్రాజెక్టు కూలిపోయింది, కిందంగా నీళ్ళు వస్తున్నాయి, కాలువలు తెగిపోతున్నాయి, వీళ్ళు అవినీతి సత్య అన్నప్పుడు డిస్కవర్ ఛానల్ డిలీట్ చేసి ముఖం మీద కొట్టి పడేసిండు అయిపోయా కేసీఆర్. అంటే వీళ్ళ అవినీతి సామ్రాజ్యాన్ని చూసి ఇంటర్నేషనల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి డిస్కవర్ ఛానలే తలకాయ దించుకున్నది ఇలా వీళ్ళని చూసి. ఇది వీళ్ళ పరిస్థితి. పిల్లర్స్ కొనికిపోతే కూడా అయ్యో పాపం నా ప్రజల సొమ్ము కదా, నా తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ము కదా, ఇది పోతే క్షమించండి ప్రజలారా అని అడగరు. దానికి మళ్ళీ కవరింగ్ చేస్తారు. తెలంగాణ ప్రజల సొమ్మును కవరింగ్ చేస్తారంటే సిగ్గుతో తలదించుకోవాలి కదా. అంత పెద్ద ప్రపంచంలో నెంబర్ వన్ ప్రాజెక్ట్ అని చెప్పి ప్రాజెక్టు కూలిపోయి కుంగిపోయింది, నాలుగైదు పిల్లలు కూలిపోయినాయి, సంవత్సరం తిరగకముందే రెండు సంవత్సరాలు తిరగకముందే నీ ప్రాజెక్టు కుంగిపోతే ఇంకా నాలుగైదు ప్రాజెక్టులు ఉన్నాయి కదా. ఆ నాలుగైదు ప్రాజెక్టులు మీరు కట్టి కాళేశ్వరంలో ఎత్తిపోతా ఎత్తిపోతారు కదా. ఎత్తుడు పోసుడు ఎత్తుడు పోసుడు ఆరు స్టెప్పులు ఏడు స్టెప్పులు ఎత్తిపోస్తే ఆరు ప్రాజెక్టులు కూడా మళ్ళీ కూలిపోతే ఈ రాష్ట్ర ప్రజల సొమ్ము ఎట్లాగని చేసినట్టు కాదా? నీకు చిత్తశుద్ధి ఉందా? ఎందుకు కేసీఆర్ ఈ ధనం పిచ్చి? ఏం మింగుతారా పైసలు పెట్టి వండుకొని తింటారా? పైసలను పైసలను పెట్టి వండుకొని తింటారా అంటున్నా. డబ్బులు లేకుండా మునులు, పీఠాధిపతులు, ఎంతో మేధావులు, అంబేద్కర్ లాంటి వాళ్ళు, స్వామి వివేకానంద లాంటి వాళ్ళు, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు, ఇవాళ అద్భుత మన మన రాహుల్ గాంధీ లేక పేదరికంలో మామూలు టీషర్ట్ ప్యాంట్ వేసుకొని ప్రజల్లో నవ్వుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మీరు పాడైపోని అవినీతి సామ్రాజ్యాన్ని సృష్టించారు ఈ రాష్ట్రం లోపల. రాష్ట్రాన్ని గబ్బు లేపి ఒక్కడొక్కడు ఆఫీసర్ కానీ ఇంటల్లా ఐదు వందల కోట్లు, వెయ్యిల కోట్లు, రెండు వేల కోట్ల. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, నన్ను ఎవరు నమ్మలే. ఇది పెద్ద అభివృద్ధి సామ్రాజ్యం రా బాబు, వీళ్ళకి తెలియదు. మనకు మనం మనకేం తెలుసు? పొద్దుగాలు లేవాలి, పనులు తోమాలి, స్నానం చేయాలి, మన డ్యూటీకి మనం పోవాలి, ఏదో పార్టీకి ఓటేయాలి. మరి వాళ్ళకేం తెలుసు? తెలంగాణ దేశం లోపల అత్యంత ధనమైన రాష్ట్రం, భూములు కొట్టేయాలి, పైసలు కొట్టేయాలి, అప్పులు చేసేయాలి, ప్రజలకు మళ్ళీ కరెంట్ ఇచ్చినట్టు నటించాలి, రైతు బంధు ఇచ్చినట్టు నటించాలి, అన్ని చేసినట్టు చేసినా ప్రజలు మనల్ని భ్రమలో ఉంటారు, నమ్ముతారు. అప్పుడే కొట్టేయచ్చు అన్నటువంటి ప్లాన్లో ఉండి కిరికిరి. ఇప్పుడు ఇంతకు మొదలు మన సత్యం రామలింగరాజు ఉండే చంద్రబాబు నాయుడు పేరులో, ఆయన ఒక తప్పు చేసి ఆయన ఇరుక్కపోయిండు. ఆయన కొన్ని వందల ఎకరాల భూములు ఉన్నాయి ఈడ. ఆ భూములను కూడా గుట్టు సప్పుడు కాబట్టి కేసీఆర్ మింగాడు. నయీము వేల ఎకరాల భూమి లక్షల కోట్ల రూపాయలు మొత్తము నయీమును చంపేసి ఆయన భూమి గుట్టు చప్పుడు కాకుండా మింగిరు. ఎవరికి తెలియదు నయీం భూములు ఎక్కడ పోయినాయి, నయీం సొమ్మంత ఎక్కడ పోయింది. మొత్తం పోలీసు వాళ్ళు వీళ్ళు కలిసి అడ్డగోలి మింగిరు అయిపోయాయి. అంటే వామన్ రావు లాంటి దంపతులు నడి రోడ్లు చంపినా కానీ పట్టించుకోలేదు. నిరుద్యోగులు చచ్చిపోయినా కానీ చచ్చిపోయిన చచ్చిపోయిన రెండు గంటల కేటీఆర్ పోయి టీవీలో మాట్లాడి అమ్మాయి క్యారెక్టర్ బాగాలేదు, ఆ అమ్మాయి వేరే ప్రేమించింది, చచ్చిపోయింది అని చెప్పిన దుర్మార్గుడు కేటీఆర్. వీళ్ళంటే నల్గొండ సభ పెడతారంట. ఏం మాట్లాడతారు పెట్టి? ఏం మాట్లాడతారు అన్న? మీ పదేళ్ళ పాపం పెట్టుకొని ఏడుసుర్రు, ఒకరిని పట్టుకొని ఒకటి ఏడుసుర్రు. కేసీఆర్ని పట్టుకొని కేటీఆర్, కేటీఆర్ని పట్టుకొని హరీష్ రావు, హరీష్ రావుని పట్టుకొని కవిత, వాళ్ళని పట్టుకొని జగదీశ్వర్ రెడ్డి, మీరు అందరూ పెట్టుకుని నెత్తి గుద్దుకోర్రి. మీకేం లేదు, పార్టీ మార్చినాము నెత్తి కొట్టుకోరి, లబో లబో దిబో మొత్తుకోరి. కే టీఆర్ఎస్ పార్టీ మార్చి తప్పు అయిపోయింది, ముఖ్యపలు వేసుకోరి. కాళేశ్వరం కట్టి తప్పు చేసినాం, లక్షల కోట్లు మింగేసినాం, భూములు కొట్టేసినాం, నిరుద్యోగులను ముంచేసినాం, అవినీతి సామ్రాజ్యాలు వెళ్ళినాం, మాకు తప్పు అయిపోయింది, మేము మళ్ళీ ఇట్లే వస్తాం, మమ్మల్ని క్షమించండి, మా తప్పులను క్షమించండి, మా పాపాలు కడిగేసుకుంటాం, మేము విదేశాల్లో పెట్టిన డబ్బును మళ్ళీ తెచ్చి ప్రజలకు ఇస్తాం. ఇది చెప్పుర్రి, మళ్ళీ గెలుస్తారు పోరు మీరు. ఇది చెప్పుర్రి, ఇట్లా చెప్పుర్రి. ఇట్లా చెప్పకుండా జగన్మోహన్ రెడ్డితో ఎట్లా తిరిగి మాకు తెలియదా? జగన్మోహన్ రెడ్డికి పోయి ఎంజాయ్ చేయలే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి పోయిండు ఈయన. ప్రమాణ స్వీకారానికి పోయి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం పోయి ఓ ముఖ్యమంత్రి గారు అది ఇది అని చెప్పి మాట్లాడి నీళ్లు మొత్తం దోసుకపోతుంటే చూసుకుంటుండి ఇక్కడ ఉన్నటువంటి నువ్వు నువ్వు నీళ్ళు అయితే పో, నీకు ఎన్ని కావాలో నీళ్ళు, నువ్వు మళ్ళీ గెలవాలి, నేను మళ్ళీ గెలుస్తా ఎట్లయినా, నువ్వు చంద్రబాబు నాయుడు డేంజర్ గాడు, నువ్వు నీళ్ళు కానీ గొడవై మంచిగా పంటలు పండించుకో, మళ్ళీ నువ్వు గెలువు, నేను అబద్ధం పోవద్దని చెప్పి మళ్ళీ గెలుస్తా, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రలో భూములన్నీ ఎక్కడ ఉండి చెప్పు నేను రాసుకుంటాను, మొత్తం రాసుకున్నాను. ఇది ఇలా పరిస్థితి. ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి అమ్ముతారా?